ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ పరంగా ఈ కౌశల్యం సర్వే అనేది అయితే ప్రారంభించిందండి. అయితే ఇది వరకు ఈ సర్వేను మన గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అయితే మనకు ఈ సర్వేను పూర్తి చేశారు. ఇంకా రాష్ట్రంలో నిరుద్యోగులు ఇంకెవరైనా ఈ సర్వే కంప్లీట్ చేయలేని వాళ్ళు కానీ ఉంటే స్వయంగా వాళ్ళే ఆన్లైన్ లో అప్లై చేసుకునే విధంగా అయితే ఇప్పుడు ఈ కౌశల్యం సర్వే అనేది మనకి రాష్ట్రం అయితే ప్రభుత్వం అయితే మనకి అవకాశాన్ని కల్పించింది. దాంతోపాటు ఏంటంటే మన ఈ మన యొక్క పర్సనల్ డీటెయిల్స్, అదే విధంగా మనకు ఉన్నటువంటి స్కిల్స్, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ మొత్తం ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఇందులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాని ద్వారా మనకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది మనకి ప్రభుత్వం అనేది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇది వరకు గ్రామ వార్డు సిబ్బంది ద్వారా ఎవరైతే సర్వే పూర్తి చేసుకున్నారో ఇంకా మళ్ళీ వీళ్ళు ఆన్లైన్ అయితే ఇంక ఎటువంటి ప్రాసెస్ చేసుకోని అవసరం లేదండి. అయితే ఇది వరకు మనం ఎప్పుడు చేసుకోలేని వాళ్ళు ఉంటే మటుకు సెల్ఫ్ ఆన్లైన్ ద్వారా మీరు అప్లై అయితే ఈ ప్రాసెస్ కంపల్సరీ చేయాలి. అయితే ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది దీనికి సంబంధించిన లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తున్నానండి. అయితే ముందుగా మీ ఆధార్ కార్డ్ నంబర్ అయితే ఉంటుంది. మీ ఆధార్ కార్డ్ నంబర్ అయితే ముందుగా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ నంబర్ కి మొబైల్ నంబర్ అయితే కంపల్సరీ లింక్ అయి ఉండాలి, ఎందుకంటే దానికి ఓటీపీ అనేది వస్తుంది. అయితే మీరు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం అన్ని కూడా ఓపెన్ అవుతాయండి. అయితే ఈ డీటెయిల్స్ అన్ని ఓపెన్ అయిన తర్వాత ఒకసారి మీ డీటెయిల్స్ అన్ని కూడా కన్ఫర్మ్ చేసుకోండి. అందులో కానీ ఏమైనా మిస్టేక్ ఉన్నట్టయితే ముందుగా మీరు సచివాలయానికి వెళ్ళి మీరు అక్కడ అప్డేట్ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ మీరు ఆన్లైన్ లో స్వయంగా మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ముందుగా మీ ఆధార్ నెంబర్తో స్టార్ట్ చేస్తారు కదండి. మీ మొబైల్ నెంబర్కి ఏదైతే మీ ఆధార్కి లింక్ అయి ఉంటుందో దానికి ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు షో చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉన్నాయో ఆ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు లాంగ్వేజెస్, మీకు ఎన్ని లాంగ్వేజ్ వచ్చు ఆ లాంగ్వేజ్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇయర్ ఆఫ్ పాసింగ్, అదేవిధంగా మీరు ఏ కాలేజ్ చదివారు, యూనివర్సిటీ అది కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. లాస్ట్ లో మీరు ఫైనల్ గా డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ముందుగా మీరు టెన్త్ ఇంటర్ మీద మీరు ఈ ఆన్లైన్ జాబ్స్ కోసం అయితే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం మీరు అప్లై చేసుకున్నట్టయితే మీరు ఎటువంటి సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదండి. అదేవిధంగా మీరు డిప్లొమా కానీ, గ్రాడ్యుయేషన్ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇలాగా దానికి సంబంధించిన స్కిల్స్ సంబంధించిన ఏదైనా మీరు చేసి ఉంటే మటుకు కంపల్సరీ మీరు డాక్యుమెంట్స్ అయితే మటుకు అప్లోడ్ చేయాలి. మీ అప్లోడ్ అయిపోయిన తర్వాత మీకు సబ్మిట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుందండి. అదేవిధంగా మీకు సబ్మిట్ అయిపోయిన తర్వాత మీకు ఎప్పుడైతే ప్రభుత్వం వారి నుంచి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ పరంగా మీకు స్టార్ట్ చేయడం జరుగుతుందో అప్పుడు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి, మీరు ఇచ్చినటువంటి మెయిల్ ఐడికి కూడా మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని బట్టి రిమైనింగ్ స్టెప్ అనేది ఫార్వర్డ్ గా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మీరు కంపల్సరీ ఈ ప్రాసెస్ చేసే ముందు మీకు ఉన్నటువంటి మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి కరెక్ట్ గా ఉందా లేదా అనేది ఒకసారి మీరు రీవెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీరు సబ్మిట్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిరుద్యోగులకు తప్పనిసరిగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే ఆన్లైన్ లో తప్పనిసరిగా పూర్తి అయితే చేసుకోవాలండి. అయితే ఇది భవిష్యత్తులోని ప్రభుత్వం అందించే work from home and jobs కి అండ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పొందడానికి అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అందువల్ల ఏంటంటే ఎవరు కూడా ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ కౌశల్యం సర్వే అనేది కూడా చాలా మంచి అప్డేట్ అండి. ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో వాళ్ళకి బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, మీరు చాలా హెల్ప్ చేసే వాళ్ళు అయితే అవుతారు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.